ఓం శాంతి. ఈరోజు తేదీ 11-12-2024. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు బాబాకు సహాయకారులుగా అయ్యి ఈ ఇనుపయుగ పర్వతాన్ని స్వర్ణిమయుగంగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కొరకు ఫస్ట్ క్లాస్లో సీట్ను రిజర్వ్ చేయించుకోవాలి. ఈరోజు ప్రశ్న, తండ్రి యొక్క బాధ్యత ఏమిటి? ఏ బాధ్యతను నిర్వర్తించేందుకు సంగంయుగంలో తండ్రి రావాల్సి ఉంటుంది? జవాబు, రోగగ్రస్తులైన మరియు దుఃఖితులైన పిల్లలను సుఖవంతులుగా చేయటము, మాయ ఉచ్చు నుండి విడిపించి అపారమైన సుఖాన్ని ఇవ్వటము, ఇది తండ్రి యొక్క బాధ్యత. దీన్ని సంగంయుగంలోనే తండ్రి పూర్తి చేస్తారు. నేను వచ్చిందే మీ అందరి దుఃఖాలను అంతం చేసి అందరిపై కృప చూపించేందుకు. ఇప్పుడు ఇక పురుషార్థం చేసి 21 జన్మలకు మీ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోండి అని తండ్రి అంటారు. ఈరోజు పాట, భోలానాథుని కన్నా అతీతమైన వారు ఎవరూ లేరు. ఓం శాంతి. భోలానాథ్ శివ భగవాను వాచ. బ్రహ్మ ముఖ కమలము ద్వారా తండ్రి చెప్తున్నారు. ఇది భిన్న భిన్న ధర్మాల మనుష్య సృష్టి రూపి వెరైటీ వృక్షము కదా. ఈ కల్పవృక్షము లేక సృష్టి యొక్క ఆది మధ్యాంత రహస్యాన్ని పిల్లలకు అర్థం చేయిస్తున్నాను. గీతములో కూడా వీరి మహిమ ఉంది. శివబాబా జన్మ ఇక్కడే జరుగుతుంది. నేను భారతదేశంలోకి వచ్చాను అని తండ్రి అంటారు. శివబాబా ఎప్పుడు అవతరించేది మనుషులకు తెలియదు. ఎందుకంటే గీతలో కృష్ణుని పేరు వ్రాస్తారు. ద్వాపరం మాటే లేదు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు 5000 సంవత్సరాలకు ముందు కూడా నేను వచ్చి ఈ జ్ఞానాన్ని ఇచ్చాను అని తండ్రి తెలియజేస్తారు. ఈ వృక్షము ద్వారా అందరికీ తెలిసిపోతుంది. వృక్షాన్ని చాలా పరిశీలనగా చూడండి. సత్యుగంలో తప్పకుండా దేవీ దేవతల రాజ్యం ఉండేది. త్రేతాలో సీతారాముల రాజ్యం ఉండేది. తండ్రియే ఆది మధ్యాంత రహస్యాన్ని తెలియజేస్తారు. బాబా, మేము మాయ యొక్క ఉచ్చులో ఎప్పుడు చిక్కుకున్నాము అని పిల్లలు అడుగుతారు. ద్వాపరం నుండి అని తండ్రి అంటారు. తర్వాత నెంబర్ వారీగా ఇతర ధర్మాలు వస్తాయి. కాబట్టి లెక్క వేయటం ద్వారా ఈ ప్రపంచంలోకి మళ్ళీ ఎలా వచ్చాము అన్నది అర్థం చేసుకోగలరు. నేను 5000 సంవత్సరాల తర్వాత వచ్చాను. ఈ సంగం యుగంలో నా బాధ్యతను నిర్వర్తించేందుకు వచ్చాను అని తండ్రి అంటారు.
మనుష్యమాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ దుఃఖితులుగా ఉన్నారు. అందులో ముఖ్యంగా భారతవాసులు. డ్రామా అనుసారంగా భారతదేశమునే నేను సుఖమయంగా చేస్తాను. పిల్లలు అనారోగ్యం పొందినప్పుడు మందు ఇవ్వటం తండ్రి యొక్క ధర్మము, బాధ్యత. ఇది చాలా పెద్ద రోగము. అన్ని రోగాలకు మూలము ఈ పంచవికారాలు. ఇవి ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి అని పిల్లలు అడుగుతారు. ద్వాపరయుగం నుండి. రావణుని విషయం అర్థం చేయించాలి. రావణుణ్ణి ఎవ్వరూ చూడలేరు. బుద్ధి ద్వారా అర్థం చేసుకోబడుతుంది. తండ్రిని కూడా బుద్ధి ద్వారా తెలుసుకుంటారు. ఆత్మ మనస్సు బుద్ధి సహితంగా ఉంటుంది. ఆత్మకు మా తండ్రి పరమాత్మ అని తెలుసు. సుఖ దుఃఖములోకి ఆత్మే వస్తుంది. ఎప్పుడైతే శరీరం ఉంటుందో అప్పుడు ఆత్మకు దుఃఖం అనుభవం అవుతుంది. పరమాత్మనైన నన్ను బాధ పెట్టకండి అని ఎప్పుడూ ఎవ్వరూ అనరు. నాకు పాత్ర ఉంది అని తండ్రి కూడా అర్థం చేయిస్తారు. కల్ప కల్పము సంగమయుగంలో వచ్చి నేను నా పాత్రను అభినయిస్తాను. ఏ పిల్లలనైతే నేను సుఖంలోకి పంపించానో వారు దుఃఖితులైపోయారు. అందుకోసమే మళ్ళీ డ్రామా అనుసారంగా నేను రావాల్సి ఉంటుంది. అంతేకాని కూర్మ మత్స్య యొక్క అవతారాలేమీ లేవు. పరశురాముడు గొడ్డలితో క్షత్రియులను వధించాడు అని అంటారు. అవన్నీ దంత కథలు. కావున ఇప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని తండ్రి తెలియజేస్తారు. వీరు జగదాంబ జగత్పితలు. మాతృదేశము మరియు పితృదేశము అని అంటారు కదా. నీవే తల్లివి తండ్రివి అని భారతీయులు స్మృతి కూడా చేస్తారు. వారి కృపతో అమితమైన సుఖము తప్పక లభిస్తుంది. ఆ తర్వాత ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంత. ఎలాగైతే సినిమాకు వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్లో రిజర్వ్ చేసుకుంటారో అలాగే కావాలంటే సూర్యవంశంలో లేక చంద్రవంశంలో సీట్ రిజర్వ్ చేసుకోండి అని తండ్రి అంటారు. ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంత ఉన్నతమైన పదవి పొందగలరు. కాబట్టి అన్ని దుఃఖాలను అంతం చేసేందుకు తండ్రి వచ్చారు. రావణుడు అందరికీ బాగా దుఃఖాన్ని ఇచ్చాడు. ఏ మనుష్య మాత్రులు ఇతర మనుషులకు గతి సద్గతిని ఇవ్వలేరు. ఇది కలియుగ అంతిమము. గురువులు శరీరాలను వదులుతారు, మళ్ళీ ఇక్కడే పునర్జన్మలు తీసుకుంటారు. మరి ఇక వారు ఇతరులకు సద్గతినేమిస్తారు? ఇంతమంది గురువులందరూ కలిసి ఈ పతిత సృష్టిని పావనంగా తయారు చేస్తారా? గోవర్ధన పర్వతము అని కూడా అంటారు కదా. ఈ మాతలు ఈ ఇనుప పర్వతాన్ని స్వర్ణిమంగా తయారు చేస్తారు.
గోవర్ధనాన్ని పూజ కూడా చేస్తారు. అది తత్వ పూజ. సన్యాసులు కూడా బ్రహ్మ మహాతత్వాన్ని జ్ఞాపకం చేస్తారు. దాన్నే పరమాత్మగా భావిస్తారు. బ్రహ్మయే భగవంతుడు అని అంటారు. ఇది భ్రమ అని తండ్రి అంటారు. బ్రహ్మాండంలోనైతే ఆత్మలు అండము వలె ఉంటాయి. నిరాకారి వృక్షం కూడా చూపించబడుతుంది. ప్రతి ఒక్కరికి వారి సెక్షన్లు ఉన్నాయి. ఈ వృక్షానికి ఆధారము భారతదేశపు సూర్యవంశీ చంద్రవంశీ కుటుంబాలు. తర్వాత వృద్ధి జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనవి 4 ధర్మాలు. ఏ ఏ ధర్మాలు ఎప్పుడెప్పుడు వస్తాయి అన్నది లెక్క వెయ్యాలి. గురునానక్ 500 సంవత్సరాలకు ముందు వచ్చారు. సిక్కులు 84 జన్మల పాత్రను అభినయించారు. 84 జన్మలు కేవలం ఆల్రౌండర్ పాత్రధారులైన బ్రాహ్మణులకు మీవేనని తండ్రి అంటారు. మీదే ఆల్రౌండర్ పాత్ర అని తండ్రి అర్థం చేయించారు. బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా మీరే అవుతారు. ఎవరైతే ముందు దేవీ దేవతలు అవుతారో వారే చక్రమంతా తిరుగుతారు. మీరు వేద శాస్త్రాలైతే చాలా విన్నారు. ఇప్పుడు ఇది వినండి, చెయ్యండి. శాస్త్రాలు సరైనవా లేక గురువులు చెప్పేది సరైనదా, లేక ఏదైతే తండ్రి వినిపిస్తారో అది సరైనదా? మీరే చూడండి అని తండ్రి అంటారు. తండ్రిని సత్యము అని అంటారు. నేను సత్యాన్ని వినిపిస్తాను, దాంతో సత్యుగం తయారవుతుంది. మరియు ద్వాపరం నుండి మీరు అసత్యంగా అవుతూ వచ్చారు. దాని వలన నరకంగా తయారయ్యింది. నేను సేవకుడిని అని తండ్రి అంటారు. భక్తి మార్గంలో మీరు నేను సేవకుడిని, మీ సేవకుడిని అని గానం చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను పిల్లలైన మీ సేవలో వచ్చాను. తండ్రి నిరాకారి, నిరహంకారి అన్న గానం చేస్తారు. కాబట్టి పిల్లలైన మిమ్మల్ని సదా సుఖవంతులుగా చేయటము నా బాధ్యత అని తండ్రి అంటారు. ఆగమము నిగమముల భేదాన్ని తెరిచి చెప్పారు అని గీతలో ఉంది. ఇక డమరుకము మొదలైనవి మ్రోగించే విషయమేమీ లేదు. వీరైతే ఆది మధ్య అంత్యముల పూర్తి సమాచారాన్ని వినిపిస్తారు. పిల్లలైన మీరందరూ నటులు. నేను ఈ సమయంలో చేస్తూ చేయించేవాడిని అని తండ్రి అంటారు.
నేను వీరి ద్వారా స్థాపన చేస్తాను. గీతలో మిగిలినవన్నీ ఏవైతే వ్రాయబడ్డాయో నిజానికి అవేవీ లేవు. ఇప్పుడైతే ఇది ప్రత్యక్ష విషయం కదా. పిల్లలకు ఈ సహజ జ్ఞానము మరియు సహజ యోగము నేర్పిస్తాను మరియు యోగం చేయిస్తాను. యోగం చేయించేవారు, జోలెను నింపేవారు, దుఃఖాలను అంతం చేసేవారు అని అంటారు కదా. గీత పూర్తి అర్థాన్ని కూడా తెలియజేస్తారు. యోగం నేర్పిస్తాను మరియు నేర్పించేలాగా కూడా చేస్తాను. పిల్లలు యోగం నేర్చుకుని ఇతరులకు కూడా నేర్పిస్తారు కదా. యోగము ద్వారా మా జ్యోతిని వెలిగించేవారు. ఇలాంటి గీతాలను కూడా ఎవరన్నా ఇంట్లో కూర్చొని వింటే జ్ఞానమంతా బుద్ధిలో తిరుగుతూ ఉంటుంది. బాబా స్మృతిలో వారసత్వపు నష కూడా ఎక్కుతుంది. కేవలం పరమాత్మ లేక భగవంతుడా అని అనటము ద్వారా నోరు తీపవ్వదు. తండ్రి అంటేనే వారసత్వము. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి ద్వారా ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని విని ఇతరులకు వినిపిస్తారు. దీన్ని శంఖధ్వని అంటారు. మీ చేతిలో పుస్తకములు మొదలైనవి ఏవీ లేవు. పిల్లలు కేవలం ధారణ చేయవలసి ఉంటుంది. మీరు సత్యమైన ఆత్మిక బ్రాహ్మణులు, ఆత్మిక తండ్రి పిల్లలు. సత్యమైన గీతలో భారతదేశం స్వర్గంగా అవుతుంది. ఇక్కడ కేవలం కూర్చుని కథలు తయారు చేస్తారు. మీరందరూ పార్వతులు. వారు కూర్చొని మీకు ఈ అమర కథను వినిపిస్తున్నారు. మీరందరూ ద్రౌపదులు. అక్కడ ఎవ్వరూ నగ్నంగా అవ్వరు. మరి పిల్లలు ఎలా పుడతారు అని అంటారు. అరే, అందరూ నిర్వికారులుగా అయినప్పుడు వికారాల విషయం ఎలా వస్తుంది? యోగ బలము ద్వారా పిల్లలు ఎలా పుడతారన్నదే మీరు అర్థం చేసుకోలేరు. మీరు వాదిస్తారు. కానీ ఇవి శాస్త్రాల విషయములే కదా. ఆ ప్రపంచమే సంపూర్ణ నిర్వికారి ప్రపంచము. ఇది వికారి ప్రపంచము. డ్రామా అనుసారంగా మాయ మిమ్మల్ని మళ్ళీ దుఃఖపరుస్తూ ఉంటుంది అని నాకు తెలుసు. నేను కల్ప కల్పము నా బాధ్యతను నిర్వర్తించేందుకు వస్తాను. కల్ప పూర్వము వారు చాలా కాలం క్రితం విడిపోయిన పిల్లలే తిరిగి వచ్చి తమ వారసత్వాన్ని తీసుకుంటారు అని తెలుసు. ఇది ఆ మహాభారత యుద్ధమే. చిహ్నాలు కూడా చూపిస్తారు. మీరు మళ్ళీ దేవీ దేవతలుగా అనగా స్వర్గాధిపతులుగా తయారయ్యేందుకు పురుషార్థం చెయ్యాలి. ఇందులో స్థూల యుద్ధం యొక్క మాటే లేదు.
అసురులు దేవతల యుద్ధం కూడా జరగలేదు. అక్కడ యుద్ధం చేసేందుకు మాయే ఉండదు. అర్ధకల్పం యుద్ధము కానీ రోగము కానీ దుఃఖము కానీ ఉండవు. అరే, అక్కడైతే సదా సుఖపు వసంతమే వసంతము. వైద్యశాలలు అయితే ఉండనే ఉండవు. చదవటం అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ ఎక్కడి నుండి వారసత్వాన్ని తీసుకెళ్తారు? మనుషులు చదువు ద్వారా తమ కాళ్ళపై నిలుచుంటారు. దీనికి కూడా ఒక కథ ఉంది. ఎవరి సొమ్ము తింటావు అని ఎవరో అడుగుతారు. అప్పుడు నేను నా భాగ్యం నుండి తింటాను అని చెప్పింది. అది హద్దులోని భాగ్యము. ఇప్పుడు మీరు మీ బేహద్ భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. మీరు ఎలాంటి భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారంటే దాని ద్వారా 21 జన్మలు మీరు రాజ్య భాగ్యాన్ని అనుభవిస్తారు. ఇది అనంతమైన సుఖ వారసత్వము. ఇప్పుడు పిల్లలైన మీరు తేడాను చాలా చక్కగా తెలుసుకున్నారు. భారతదేశం ఎంత సుఖంగా ఉండేది, ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? ఎవరైతే కల్పం ముందు రాజ్యభాగ్యం తీసుకున్నారో వారే తిరిగి తీసుకుంటారు. అలాగని డ్రామాలో ఏముందో అది జరుగుతుందిలే అని కాదు. అలాగైతే ఆకలితో చచ్చిపోతారు. డ్రామా రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. శాస్త్రాలలో కొందరు కొంత ఆయువును, మరికొందరు లక్షల సంవత్సరాల ఆయువును చూపించారు. అనేక అనేక మత మతాంతరాలు ఉన్నాయి. కొందరు మేము సదా సుఖంగానే ఉన్నాము అని అంటారు. అరే, నీవెప్పుడూ అనారోగ్యం చెందవా? వారు రోగాలు మొదలైన శరీరానికి వస్తాయి, ఆత్మ అయితే నిర్లేపి అని అంటారు. అరే, ఏదైనా దెబ్బ తగిలితే దుఃఖాన్ని ఆత్మీయ కదా అనుభవించేది. ఇవి చాలా బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఇది పాఠశాల. ఒకే టీచర్ చదివిస్తారు. జ్ఞానము ఒక్కటే, లక్ష్యము ఒక్కటే. నరుని నుండి నారాయణుగా అవ్వటమే మీ లక్ష్యము. ఎవరైతే పాస్ అవ్వరో వారు చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. దేవతలు ఉన్నప్పుడు క్షత్రియులు లేరు, క్షత్రియులు ఉన్నప్పుడు వైశ్యులు లేరు, వైశ్యులు ఉన్నప్పుడు శూద్రులు లేరు. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన విషయాలు. మాతలకు కూడా చాలా సహజం. ఒకే పరీక్ష ఉంటుంది. ఆలస్యంగా వచ్చేవారు ఎలా చదువుతారో అని అనుకోకండి. ఇప్పుడు కొత్తవారు చాలా త్వరగా వెళ్తున్నారు, ప్రత్యక్షంగా ఉన్నారు. ఈ మాయ రావణుడికి రూపమేమీ లేదు. వీరిలో కామంభూతం ఉంది అని అంటారు. అంతేకాని రావణుని విగ్రహము కానీ శరీరము కానీ ఏమీ లేదు.
మంచిది. అన్ని విషయాల సారము మన్మనాభవ, నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. కావున ఈ యోగాగ్ని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. బాబా మార్గదర్శకులై వస్తారు. పిల్లలు, నేను పిల్లలైన మిమ్మల్ని సన్ముఖంగా చదివిస్తాను. కల్ప కల్పము నా బాధ్యత నిర్వర్తిస్తాను అని బాబా అంటారు. పిల్లలైన మీ సహాయంతో నేను నా బాధ్యత నిర్వర్తించేందుకు వచ్చాను. సహాయం చేస్తారు కాబట్టి మీరు కూడా పదవి పొందుతారు. నేను ఎంత ఉన్నతమైన తండ్రిని, ఎంత పెద్ద యజ్ఞాన్ని రచించాను. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణి బ్రాహ్మణులైన మీరందరూ సోదరి సోదరులు. ఎప్పుడైతే సోదరి సోదరులవుతారో అప్పుడు స్త్రీ పురుషుల దృష్టి మారిపోవాలి. ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేయకండి అని తండ్రి అంటారు. పవిత్రంగా ఉండేందుకు ఇవి యుక్తులు. మనుషులు ఇది ఎలా సాధ్యమవుతుంది, ఇలా అవ్వటానికి వీలు లేదు, కలుసుంటే మంట అంటుకోదా అని అంటారు. మధ్యలో జ్ఞాన కర్గం ఉన్నందున ఎప్పుడూ మంట అంటుకోదు అని తండ్రి అంటారు. అది కూడా ఎప్పుడైతే ఇద్దరూ మన్మనాభవగా ఉంటూ శివబాబాను స్మృతి చేస్తూ స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించినప్పుడు. మనుషులైతే ఈ విషయాలను అర్థం చేసుకోని కారణంగా గొడవ చేస్తారు, తిట్లు కూడా తినవలసి ఉంటుంది. కృష్ణుణ్ణి ఎవరన్నా తిట్టగలరా? కృష్ణుడు అలా వచ్చేస్తే విదేశాల నుండి ఒకేసారి అందరూ విమానాల ద్వారా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. అప్పుడు భారతదేశంలో ఏమవుతుందో తెలియదు. మంచిది. ఈరోజు భోగ్. ఇది పుట్టినిల్లు, అది అత్తవారిల్లు. సంగమంలో కలుసుకుంటారు. కొందరు దీన్ని ఇంద్రజాలం అంటారు. ఈ సాక్షాత్కారాలు ఏమిటో బాబా అర్థం చేయించారు. భక్తి మార్గంలో సాక్షాత్కారాలు ఎలా జరుగుతాయి? ఇందులో సంశయపడకూడదు. ఇది ఒక సాంప్రదాయం. శివబాబా బండారము కాబట్టి వారిని స్మృతి చేసి భోగు పెట్టాలి. యోగంలో ఉండటం మంచిదే కదా, బాబా స్మృతి ఉంటుంది కదా. మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. స్వయాన్ని బ్రహ్మ ముఖవంశావళిలుగా భావించి పక్కా పవిత్రమైన బ్రాహ్మణులుగా తయారు కావాలి. ఎప్పుడూ ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేయకూడదు. 2. బాబా సమానంగా నిరాకారి నిరహంకారిగా అయ్యి మీ బాధ్యతను పూర్తి చెయ్యాలి. ఆత్మిక సేవలో తత్పరులు కావాలి. ఈరోజు వరదానము స్నేహ శక్తి ద్వారా మాయ శక్తిని సమాప్తం చేసే సంపూర్ణ జ్ఞాని భవ.
వివరణ: స్నేహంలో ఇమిడిపోవటమే సంపూర్ణ జ్ఞానము. స్నేహము బ్రాహ్మణ జీవితపు వరదానము. సంగమయుగంలో స్నేహ సాగరులు స్నేహమనే వజ్రాలు ముత్యాలను పల్లెము నిండుగా నింపి ఇస్తున్నారు. కావున స్నేహంలో సంపన్నంగా అవ్వండి. స్నేహ శక్తి ద్వారా పరిస్థితి అనే పర్వతాన్ని పరివర్తన చేసి నీటి సమానంగా తేలిగ్గా అయిపోతుంది. మాయ యొక్క ఎటువంటి భయంకర రూపమైన లేక రాయల్ రూపమైన ఎదిరించినట్లయితే క్షణంలో స్నేహ సాగరంలో ఇమిడిపోండి. అప్పుడు స్నేహ శక్తి ద్వారా మాయశక్తి సమాప్తమైపోతుంది. ఈరోజు స్లోగన్: తనువు, మనస్సు, ధనము, మనస్సు, వాణి మరియు కర్మల్లో తండ్రి కర్తవ్యములో సదా సహయోగులుగా ఉండేవారే యోగులు. ఓం శాంతి.